సిగ్గు లజ్జా వదిలేస్తే ఇలాంటివే చేస్తారు. సిగ్గు లజ్జా వదిలేస్తే లోకమంతా జోహార్లు అన్న సామెతను విన్న వైసీపీ వాళ్లు వాటితో పాటు నీతి నియమాలు, విలువలు కూడా వదిలేసి సభ్య సమాజం సిగ్గుపడేలా ప్రవర్తిస్తున్నారు. వరద నిర్వహణ చేతకాక వేల కుటుంబాలను, లక్షలాది ఎకరాల్లో పంటలను నీళ్లలో ముంచిన వైసీపీ ప్రభుత్వం బాధితులు తమను తిట్టిపోస్తుంటే తల వంచుకుని ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సింది పోయి సిగ్గుమాలిన ప్రచారానికి తెరతీసింది. కొన్ని ఫేక్ వీడియోలను సృష్టించి వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియాలో పెట్టి వరదపై దుష్ప్రచారానికి టీడీపీ పెయిడ్ ఆర్టిస్టులను రంగంలోకి దింపిందంటూ ప్రచారం చేస్తోంది. వరదల గురించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్లంతా గత ఎన్నికల్లో టీడీపీ ప్రచార చిత్రాల్లో నటించారని విష ప్రచారం చేస్తోంది. వైసీపీ చూపిస్తున్న వాళ్లెవరూ తెదేపా ఎన్నికల ప్రచార చిత్రాల్లో నటించలేదు. తెదేపాకు వాళ్లకు అసలు సంబంధమే లేదు. అసలైన బాధితుల ముఖాలను, వైసీపీ చూపిస్తున్న నటుల ముఖాలను పరీక్షగా చూస్తే వైసీపీ నీచమైన కుట్ర బయటపడుతుంది. మరో విషయం ఏమంటే, వైసీపీ చూపిస్తున్న వాళ్లలో ఒకతను నిజంగా కృష్ణా వరదల్లో పంట నష్టపోయిన రైతు, మరొకరు రామలింగేశ్వర నగర్ కట్ట వద్ద నివాసితురాలు. వరదల్లో సర్వం కోల్పోయి ప్రభుత్వ చేతగానితనాన్ని ఎత్తి చూపారనే ఒక్క కారణంతో బాధితులందరినీ నటులే అన్నట్టు వైసీపీ అసత్య ప్రచారం చేస్తోంది. వైసీపీ నేతలు వరద బాధితులకు సాయం అందించాల్సింది పోయి వాళ్ళదంతా నటన అని అవమానిస్తారా? ప్రజలంటే అంత చులకన? ఇకనైనా ఇలాంటి సిగ్గుమాలిన పనులను మానండి. మీ అబద్ధపు ప్రచారానికి సంబంధించిన నిజమైన ఆధారాలు మా వద్ద ఉన్నాయి. త్వరలోనే వాటిని ప్రజల ముందు ఉంచబోతున్నాం. వైకాపా నేతలారా, తస్మాత్ జాగ్రత్త.